Welcome to ZB9 news. గోదావరిఖని 27వ డివిజన్లో 2 కోట్ల 60 లక్షల TUFIDC నిధులతో మనోచైతన్య మానసిక వికలాంగుల కేంద్రం వెనుకాల ఒక ఎకరంలో హోల్సేల్ ఫ్రూట్స్ షాప్ కొరకు 62 షటర్లతో నిర్మాణం చేయుటకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాగూర్, మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు.
అభివృద్ధి చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మన నాయకుడు శ్రీధర్బాబు గారు అందరి సహకారంతో అత్యద్భుతంగా అధికారులు కలెక్టర్ హర్ష గారు, అరుణశ్రీ గారు, వారి యొక్క టీం ఇవాళ అద్భుతంగా గతంలో ఎన్నడూ జరగని విధంగా అభివృద్ధి చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో మీ అందరినీ కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నా. చేసే పనిలో ఇవాళ సహకరిస్తూ నాతో పాటు ఈ రకంగా ఈ అవకాశం ఇచ్చిన మీరు ఇచ్చిన ఒకసారికి సంవత్సర కాలంలోనే కనివిని ఎరుగని రీతిలో అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇంకా ముందుకు పోయే దశలో మీ ప్రేమ అభిమానాలు, మీ ఆశీర్వాదాలు, మీ సహకారం ఎప్పుడు ఉండాలని కోరుతూ అందరికీ గణేష్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ అత్యద్భుతంగా మహిళా లోకానికి, ముఖ్యంగా మహిళలను కోటీశ్వరులు చేయాలనే యొక్క సంకల్పంతో ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అద్భుతంగా ముందుకు పోతా ఉంది. ఇవాళ అంతర్గాం మండల్, పాలకుర్తి మండలంలో సొంతంగా బస్సులు నడిపేటువంటి కార్యక్రమం, విద్యుత్ పెద్దపల్లి జిల్లాలో పవర్ సోలార్ ప్లాంట్ పెట్టడం, ఇవాళ అనేక మంది మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తూ కోటీశ్వరులు చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్న తరుణంలో ప్రతి మహిళను కోరుతా ఉన్నా, గతంలో మాదిరి కాకుండా ఈరోజు అరుణశ్రీ గారిని సందర్శించి వారితో మాట్లాడి స్వయం ఉపాధి చేస్తూ 10 మందికి ఉపాధి కల్పించే కార్యక్రమంలో మీరందరూ ప్రభుత్వం ఇస్తున్న ఉపాధి కార్యక్రమంలో భాగస్వాములై మరి బ్యాంకుల ద్వారా మాట్లాడి ఇప్పించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రామగుండం అంటేనే 10 మందికి అన్నం పెట్టే ఊరని పిలిచేలా ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క గృహిణి, ప్రతి ఒక్క వాడలో ఒక మినీ ఇండస్ట్రీ, ఏదైనా యాన్సిలరీ ఇండస్ట్రీస్ 10 మందికి ఉపాధి కల్పించే కార్యాచరణను చేపట్టాలని చెప్పి కోరుతూ ఈ కాంట్రాక్టర్ని త్వరితగతిగా యుద్ధ ప్రతిపాదికన ఈ కార్యాచరణను కొనసాగించి టైం బాండ్లో చాలా తక్కువ సమయంలోనే పూర్తి చేయాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు.